వన్ లెవెన్ డీజీ చివరి భాగం. రుద్రతేజను సుడిగుండం తనలో కలిపేసుకుంది. అప్పుడే అక్కడికి చేరుకున్న బెటాలియన్ సైనికులు ఆ దృశ్యాన్ని చూసి నివ్వెరపోయారు. గోమతి నదిలోని సంగం ఘాట్ ఎంతో ప్రమాదకరమైందని, అందులో ఉన్న సుడిగుండాలు ఎవరినైనా ఎలాంటి వస్తువునైనా సరే ఆనవాలు లేకుండా తమలో కలిపేసుకుంటాయని, అందుకే ప్రభుత్వం సంగం ఘాట్ వద్దకు వెళ్లకుండా నిషేధింపులు విధించిందని చెప్తారు. ఆ ఆలయాన్ని, చుట్టుపక్కల ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకున్న బెటాలియన్ సైనికులు జరిగిందంతా భారత ప్రభుత్వానికి సమగ్ర నివేదికను అందజేశారు. అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించబడింది. రుద్రతేజ బెటాలియన్ సైనికులు తమ ఆర్మీ చీఫ్ శుక్లా గారిని కలిసేందుకు బయలుదేరారు. వారి వెంట రుద్ర అందజేసిన వీడియో క్యాసెట్ కూడా ఉంది. అందరూ బయటికి గంభీరంగా ఉన్నప్పటికీ తమ కమాండర్ను కోల్పోవడం వారు జీర్ణించుకోలేకపోతున్నారు. వారిని చూసిన శుక్లా గారు రుద్ర గురించి విచారపడుతూనే క్యాసెట్ను ప్లే చేయసాగారు. అక్కడున్న మిగిలిన ఆఫీసర్లందరూ దాన్ని ఉత్కంఠగా చూస్తున్నారు. అందులో మూగవాడి దగ్గర ఉన్న వలను స్వాధీనం చేసుకున్న తర్వాత పరిశీలించి చూస్తే కనీ కనిపించకుండా అల్లిన అక్షరాలను రుద్రతేజ డికోడ్ చేశాడు. అందులో ఇలా ఉంది, వన్ లెవెన్ డీజీ. ఆ అక్షరాలు తప్ప అక్కడ మరేమీ లేదు. వన్ అంటే ఆంగ్లంలో ఏ అని, లెవెన్ అంటే ఆంగ్లంలో కే అని, ఏకే అంటే ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ అని, అంతేకాక డీజీ అనున్నది రైఫిల్ని మాత్రమే సూచించడం కాక డి అంటే ద్వారకా అని, జీ అంటే గోమతి అని, ఆ అక్షరాల పక్కన ఉన్న నల్లగా ఉన్న కొద్ది ప్రాంతం చీకటిని సూచిస్తుందని. మరి రెండు రోజుల్లో కృష్ణాష్టమి రాబోతూ ఉన్నందున అక్కడి భక్తులపై కాల్పులు జరపాలని అల్లకల్లోలం సృష్టించడానికి ఉగ్రవాదులు పన్నిన పన్నాగం అది. ఈ విషయాన్ని రుద్ర తన వీడియో క్యాసెట్లో తెలియజేశాడు. ఉగ్రవాదులు దాదాపు ఏదో ఒక కోడ్ భాష ద్వారానే అరాచకాలను సృష్టిస్తుంటారని తెలిసిన సమాచారం ఆధారంగా వన్ మ్యాన్ ఆర్మీగా మారి నలుగురు ఉగ్రవాదులను మట్టుబెట్టి జాతీయ సంపదను కాపాడటమే కాకుండా ఉగ్రవాదుల జాడలను అలవోకగా పసిగట్టి దేశానికి రక్షణ ఇవ్వడంలో భాగంగా తన ప్రాణాలనే కోల్పోయిన కమాండర్ రుద్రతేజకు భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన పరమవీర్ చక్ర అవార్డును ప్రకటించింది. అవార్డు ప్రదానం చేసే రోజు రానే వచ్చింది.
నిలువెత్తు చిత్రపటంలో రుద్ర దేశాన్ని కాపాడే ఉత్తేజితమైన శక్తిగా కనిపిస్తున్నాడు. అవార్డు ప్రదానం చేసే ముందు గౌరవ సూచకంగా రాష్ట్రపతి దేశ పతాకాన్ని ఆవిష్కరించారు. త్రివర్ణ పతాకం సగర్వంగా రెపరెపలాడుతోంది. అంతలో అక్కడికి ఒక వ్యక్తి సైనికులను, అధికారులను చూస్తూ ముందుకు వచ్చాడు. ఆ వ్యక్తిని చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యచకితులై అలా ఉండిపోయారు. దేశానికి, జాతికి అత్యంత గౌరవప్రదమైన ఆ త్రివర్ణ పతాకాన్ని తాదాత్మ్యంగా తిలకిస్తూ నిలబడిపోయాడు ఆ వ్యక్తి. అతడే కమాండర్ రుద్రతేజ. గోమతి నదిలోని సుడిగుండం రుద్రను లాగేసిన తర్వాత నది అడుగు భాగానికి చేరిన రుద్ర ఉగ్రవాదులను గుర్తుకు తెచ్చుకుంటూ తన కర్తవ్యాన్ని, విధిని నిర్వహించడానికి తాను ప్రాణాలతో బయటపడటం అనివార్యమని ప్రాణాలకు తెగించి ఒడ్డుకు చేరాడు. తనకు పరమవీర చక్ర అవార్డును అందుకోవడం కంటే దేశ పతాకం రెపరెపలాడటమే మిన్న అనుకుంటూ అందరి కరతాళ ధ్వనుల మధ్య అవార్డును అందుకోవడానికి ముందుకు నడిచాడు కమాండర్ రుద్రతేజ్. దేశం కోసం ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన మహావీరులకు, సైనికులకు, పరమవీర చక్ర గ్రహీతలకు అక్షరాల కవాతుతో ఈ కథ అంకితం.